నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో కేసు నమోదైంది కాబట్టి ఎలాంటి శిక్ష పడేటటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, ఒకప్పుడెప్పుడో 30 ఏళ్ల క్రితం బూత్ క్యాప్చర్లు, అక్కడి నుంచి ఈ బ్యాలెట్ బాక్సులు తీసుకుపోవటం, అందుట్లో సిరా పోయటం, లేదంటే తీసుకెళ్ళి నీళ్ల బావుల్లో పడేయటం అనేవి గతంలో జరిగినట్టుగా వార్తాపత్రికలు చదివాను తప్ప నేనైతే ప్రత్యక్షంగా ఇప్పుడు చూడలే. మరి నా వయసుకి నా అనుభవానికి బహుశా మీరు చూసుంటారేమో. మరి ఇప్పుడు అది చాలా పెద్ద నేరం, చాలా తీవ్రాతి తీవ్రమైన నేరం అని చెప్పేసి అంటూ ఉంటారు కదా ఎన్నికల వ్యవస్థలో. మరి ఇప్పుడు ఆ పూర్తి ఆధారాలతో వీడియోతో సహా దొరికిపోయినటువంటి Pinnelli Ramakrishna Reddy కి ఎలాంటి శిక్ష పడుతుంది? అట్ the same time ఇప్పుడు పారిపోతున్నాడు, ఆయనకు దొరికే ఉద్దేశం కూడా లేనట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. మరి రేపు 4 తర్వాత ఒకవేళ అధికారం మారినట్లయితే ఆ పరిస్థితి ఏమవచ్చు?
ఇక్కడ ఎవరిదో అవసరంలా, నా స్వీయ అనుభవం కూడా చెప్తా నేను. 2006లో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలు జరిగిన సందర్భంగా మా ఊరిలో పోలింగ్ బూత్ దగ్గరే మాకు పోలీసులకి ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ జరిగిన కేసులో నేను అక్యూజ్డ్ నెంబర్ 1. నాతో పాటు ఇంకొక 32 కలిపి మేము నాన్ బెయిలబుల్ కేసు జైలుకి వెళ్ళాము. తర్వాత బెయిల్ తీసుకొని బయటకు వచ్చాము. 3 సంవత్సరాల పాటు కోర్టు చుట్టూ తిరిగాము. 2009వ సంవత్సరంలో కేసు 2009 అక్టోబర్ 22 తారీఖు తీర్పు వచ్చింది. 33లో A1, A2, A3 నాతో పాటు ఇంకొక ఇద్దరిని కన్విక్ట్ చేస్తూ మిగిలిన 30 మందిని ఎక్విటల్ చేశారు, విడుదల చేశారు. మా ముగ్గురికి 5,000 రూపాయలు ఫైన్ వేశారు. ఇది 2009 అక్టోబర్లో.
ఏది ఓన్లీ ఘర్షణే,
పోలీసులతో ఘర్షణ జరిగింది, స్థానిక లేదు, అసలు పోలింగ్ బూత్ లోపల కాదు, బయట జరిగింది ఘర్షణ.
అంతే తప్ప మీరేమి లోపలికి వెళ్ళి
ఇది అసలు పోలింగ్ ప్రెమిసెస్లో కూడా అడుగు పెట్టలా, బయట జరిగిన ఘర్షణ అది.
ఓహో, ఓన్లీ బయటే. ఓకే.
ఇక్కడ 2009 సమ్మర్లో అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ ఎలక్షన్స్ సందర్భంగా అప్పటికి ఇంకా కేసు నడుస్తూనే ఉంది. ఎలక్షన్స్ జరిగిన సందర్భంగా నమోదైన కేసులో అక్యూజ్డ్ కాబట్టి, అది కూడా పోలీసులతో జరిగిన ఘర్షణ కాబట్టి నన్ను గుంటూరు జిల్లాలో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పని ఎక్స్పెల్ చేశారు పోలీసులు. నేను హైదరాబాద్లో ఉండిపోయా,
ఓటు కూడా వేయలే,
వెళ్ళడానికి వీల్లేదు, వీలు కాని పరిస్థితి. అంటే ఒక సామాన్యుడి దగ్గరకు వచ్చేటప్పటికి, అంటే ఒక సాధారణ ఒక స్థానిక ఆ గ్రామానికి నేను నాయకుడిని, కానీ మన దగ్గరకు వచ్చేప్పటికి అంత కఠినంగా ఉంటాయి రూల్స్.
అవును.
తర్వాత 2009లో కేసు డిస్పోజ్ అయింది, 5,000 రూపాయలు ఫైన్ పడింది. 2019 ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒక అభ్యర్థి తరపున నేను కౌంటింగ్ ఏజెంట్గా వెళ్ళాలి.
అంటే 2009 తర్వాత 2019 అంటే 10 సంవత్సరాల తర్వాత.
మధ్యలో 14 ఒకటి ఉంది.
నేను చెప్తుంది 2019లో ఒక అభ్యర్థి తరపున కౌంటింగ్ ఏజెంట్గా వెళ్ళాలి నేను.
ఓకే ఓకే ఓకే.
అంతకుముందు 2001లోనే స్థానిక సంస్థల ఎన్నికల కౌంటింగ్ చీఫ్ ఏజెంట్గా నేను వ్యవహరించున్నా. నాకు అనుభవం ఉంది, అది మా నియోజకవర్గంలో అందరికీ తెలుసు. దాని మీదటే 2019 ఎన్నికల సందర్భంగా కౌంటింగ్ నన్ను పంపించాలి అని చెప్పని ఆ అభ్యర్థి చాలా సీనియర్ నాయకుడు, ఆయన తరపున ప్రతిపాదించారు. కానీ నేను ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలో కన్విక్ట్ అయ్యి ఉండటం వల్ల నాకు పోలీస్ క్లియరెన్స్ ఇవ్వలా. దశాబ్ద కాలం తర్వాత కూడా నేను కౌంటింగ్ ఏజెంట్కి వెళ్ళకపోయా. ఇవాళ ఈ Pinnelli Ramakrishna Reddy ఎమ్మెల్యేగా ఉండి పోటీలో ఉన్న అభ్యర్థి అయ్యి ఉండి బూత్ లోపల ఈ విధమైన అకృత్యాలకు పాల్పడ్డప్పుడు ఏ విధమైన చర్యలు ఎలక్షన్ కమిషన్ తీసుకోబోతుంది? అంటే ఒక గ్రామ స్థాయి ఒక సామాన్యుడికి సంబంధించి నా విషయంలోనే అంత కఠినంగా వ్యవహరించిన అధికార వర్గాలు ఇతని మీద ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు? అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్నారా లేదా? కౌంటింగ్కి ఇతన్ని అనుమతిస్తారా లేదా? ఇన్ని అకృత్యాలకు పాల్పడ్డాన్ని రేపు కౌంటింగ్ టేబుల్ దగ్గరికి ఎట్లా పంపిస్తారు? ఈవెన్ దో అతను అభ్యర్థి అయితే అయి ఉండొచ్చు, ఇంత వైలెంట్ బిహేవియర్ ఉన్న అతన్ని ఎట్లా పంపిస్తారు కౌంటింగ్ ఏజెంట్ దగ్గరికి? వీళ్ళ ఆధ్వర్యంలో, వీళ్ళ సోదరుల ఆధ్వర్యంలో దారుణమైన నేరాలకు పాల్పడ్డారు, దాడులు దౌర్జన్యాలకు పాల్పడ్డారు, రక్తం కళ్ళ చూశారు. ఇటువంటి వాళ్ళని రేపు కౌంటింగ్ దగ్గరికి ఎట్లా అలో చేస్తారు? ఖచ్చితంగా అలో చేయడానికి వీల్లేదు. ఇక్కడ ఎలక్షన్ కమిషన్కి కూడా నా అబ్జర్వేషన్లో నేను ఫైండ్ అవుట్ చేసింది ఏంటి అంటే, election commission code of conduct అమల్లో ఉన్న తర్వాత, కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న సందర్భంలో జరిగిన ఇన్సిడెంట్లని వన్స్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అయిపోయిన తర్వాత దాన్ని ఒక లాజికల్ కంక్లూజన్కి తీసుకొచ్చే further follow up election commission వైపు ఉండట్లా. ఎలక్షన్ నిర్వహించామా లేదా, మమ అనిపించామా లేదా అని చెప్పని వాళ్ళు ఉదాసీనత ప్రదర్శిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నా అనుభవంలోనే ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను నేను. 2019 ఎన్నికల్లో మాది వేమూరు నియోజకవర్గం. ఆ వేమూరు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన మూడోసారి ఆయన పోటీ చేయడం. 2009, 14లో ఓడిపోయారు. 2019లో కూడా మూడోసారి పోటీ చేస్తున్నారు మేరుగు నాగార్జున. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు.
అవును అవును.
ఆయన పోటీ చేస్తున్న సందర్భంగా వేమూరు మండలం బూతుమల్లి గ్రామంలో ఈయనే స్వయంగా ఆ బూతుమల్లి గ్రామంలో పోలింగ్ బూత్లోకి వెళ్ళి అక్కడ తెలుగుదేశం ఏజెంట్ మీద ఈయన దాడి చేశాడు
ఓకే.
మేరుగు నాగార్జున గారు. సహజంగానే గ్రామీణ ప్రాంతం, ఆ ఊరాలు కూడా తిరగబడ్డారు, ఘర్షణ జరిగింది. దాన్ని కడుపులో పెట్టుకొని ఈవినింగ్ పోలింగ్ అయిపోయిన తర్వాత వందల మందితో ఆ గ్రామం మీదకి దండెత్తే ప్రయత్నం చేశాడు ఈయన. చేస్తే అక్కడ ఆ ఊరికి సంబంధించిన ఆర్చ్ ఉంటుంది, ఆర్చిని బస్ షెల్టర్ని గోలగొట్టారు. గ్రామంలోకి అడుగు పెట్టకుండా పోలీసులు అడ్డుకున్నారు.
లేకపోతే ఒక మారణహోమం జరుగుండేది ఆ రోజున. ఏం చర్యలు తీసుకున్నారు ఆయన మీద? పోలింగ్ బూత్లోకి వెళ్ళి దాడి చేస్తే ఏజెంట్ మీద భౌతిక దాడికి పాల్పడితే ఏం చర్యలు తీసుకున్నారు? ఎందుకని వాళ్ళని ప్రాసిక్యూట్ చేయలేదు? ఇవాళ ఆయన సక్సెస్ఫుల్గా 5 ఏళ్ళ టెన్యూర్ పూర్తి చేసుకున్నాడు, మంత్రిగా కొనసాగుతున్నాడు, ఇప్పుడు వేరే నియోజకవర్గానికి వెళ్ళి పోటీ చేస్తున్నాడు. ఎందుకని ఇటువంటి వాళ్ళని కట్టడి చేయడం కోసం పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్లో సవరణలు తీసుకురారు, కట్టుదిట్టమైన చర్యలకు రికమెండ్ చేయరు? ఇవాళ పోలింగ్ బూత్ దగ్గర, పోలింగ్ బూత్ పరిసరాల్లోనో, లేదు పోలింగ్ బూత్కి 100 మీటర్ల దూరం, 200 మీటర్ల దూరం నియంత్రణలు పెడుతున్నారు కదా. 144 సెక్షన్ అమల్లో ఉంది అని చెప్పని 1987లో జిల్లా పరిషత్ బై ఎలక్షన్ సందర్భంగా మా ఊర్లో ఒక ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పని 15-20 సంవత్సరాల పాటు ఆ ఘర్షణలోకి సంబంధించిన దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ ప్రతి ఎలక్షన్కి పిలిచి బైండ్ ఓవర్ చేయించుకునేవాళ్ళు. మరి వీళ్ళని ఎందుకు చేయించుకోరు ఇప్పుడు? ఖచ్చితంగా Pinnelli Ramakrishna Reddy లాంటి వాళ్ళని ఇటువంటి అకృత్యాలకు పాల్పడే, ఎన్నికలను అపహాస్యం పాలు చేయాలని చెప్పని ప్రయత్నం చేసే, అధికార మదాన్ని ప్రదర్శించే ఏ స్థాయి నాయకుడైనా సరే శాశ్వతంగా ఎన్నికల్లో పోటీ చేయని డిస్క్వాలిఫికేషన్ క్లాజ్ తీసుకొస్తే అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఇప్పుడు గనక మనం తప్పటడిగేస్తే శాశ్వతంగా మన రాజకీయ అవకాశాలు కనుమరుగైపోతాయి, దారులు మూసుకుపోతాయి అనే భయం ఏర్పడితే అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటాడు ఎవడైనా. చట్టం అంటే భయం ఉండాలి, లేదు భక్తి అయినా ఉండాలి. కానీ బరితెగింపు అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.